ఒక్క జగన్ మీద మరి మీ యొక్క జగన్ మీద మీకు మంచి చేసిన మీ బిడ్డను ఒక్కడి మీద మీ బిడ్డ సింగిల్ గా వచ్చిన ఎందుకయ్యా బాబు నీకు ఇంత భయము అని అడుగుతా ఉన్నాను ఇన్ని నక్కలు ఇన్ని నక్కలు ఏకమవుతా ఉన్నాయి ఇన్ని నక్కలు ఏకమవుతా ఉన్నాయి ఒకే ఒక్కడిని సింగిల్గా గా ఎదుర్కొనే దానికి ఎన్ని నక్కలు ఏకమైనా కూడా భయపడతా ఉన్న పరిస్థితులు ఈరోజు కనపడతా ఉన్నాయి అడుగుతా ఉన్నా అయ్యా బాబు నేను బచ్చా అయితే నేను బచ్చా అయితే నా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను మాత్రమే గెలిపించుకున్న నువ్వు ఎవరయ్యాని అడుగుతా ఉన్నాను ఉన్నాను ఓ బాబు నిన్నే అడుగుతున్నా ఏ మనాలి నిన్ను అని అడుగుతా ఉన్నాను నేను బస్ అయితే ఐదేళ్ల తర్వాత కూడా నాతో పోటీకి నువ్వు ఒక్కనివే రావడానికి నీకు ధైర్యం చాలడం లేదు అర డజన్ మందిని వెనకేసుకొని వస్తా ఉన్న నిన్ను అని అడుగుతా ఉన్నాను ఓ బాబు నిన్ను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను ఏమనాలి ఏమనాలి నేను బత అయితే ఈ యాభై ఎనిమిది నెలల్లో గ్రామానికి రైతులకి పేదలకి అక్క చెల్లెమ్మలకి పిల్లలకి అవ్వ తాతలకి సామాజిక వర్గాలకి నేను చేసిన మంచి ఇంటింటికి చేసిన అభివృద్ధి నువ్వు పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నా కూడా ఎందుకు చేయలేకపోయావు అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడుని అయ్యా బాబు ఈ బచ్చా చేసిన పని నువ్వెందుకు చేసుకొని ఎందుకు చేయలేకపోయావు మరి నిన్ను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను నిన్ను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను మీరే గమనించండి మీరే గమనించండి ఎన్నికల ప్రచారంలో మీ బిడ్డ మీ జగన్ ఏం చెబుతా ఉన్నాడు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు ఏం చెప్తా ఉన్నాడు అని ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా మీ జగన్ మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల్లో చేసిన మంచిని చెప్పుకొని ఓటడుగుతా ఉన్నాడు ఇంటింటికి చేసిన అభివృద్ధిని ఇంటింటికి చేసిన మంచిని చూపి ఓటడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీ జగన్ మరి గతంలో ఎప్పుడూ కూడా చూడని విధంగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ వచ్చిన ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలోనే ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అంటే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మరొక్కసారి చెప్తా ఉన్నాను ఎక్కడా లంచాలు లేవు ఎక్కడా వివక్ష లేదు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా వెళ్ళిపోతా ఉంది నేరుగా వెళ్ళిపోతా ఉంది మీ బిడ్డ ఈ రోజు చెప్తా ఉన్నాడు గర్వంగా నిలబడి చెప్తా ఉన్నాడు అక్షరాల ఎనిమిది నెలల కాలంలో ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈరోజు మీ దగ్గరే మీ ఖాతాల్లోనే నా అక్క కుటుంబాల ఖాతాల్లోనే వారి ఇంటిలో ఉన్న వారి అవ్వ తాతల చేతుల్లోనే ఈరోజు కనిపిస్తా ఉందా లేదా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డగా ఇలా రెండు చెదా నా అక్క మన కుటుంబాలకు నా అక్క మన కుటుంబాలను సవినీయంగా ఇంత మంచి చేసిన ప్రభుత్వం గతంలో మీరు ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలతో పాటు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం కూడా ఈరోజు వేగంగా జరుగుతూ ఉంది గతంలో ఎప్పుడైనా కూడా ఏనాడైనా కూడా ఇంతగా పట్టించుకున్న ప్రభుత్వం నా అక్క చెల్లెమ్మను పట్టించుకున్న ప్రభుత్వం ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ గతంలో ఎప్పుడైనా కూడా గతంలో ఎప్పుడైనా కూడా మనం అమలు చేస్తా ఉన్న ఈ పథకాలు మనం అమలు చేస్తా ఉన్న ఈ స్కీములు ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అవ్వ తాతలకు ప్రతి నెల ఒకటో తారీఖునే ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు ఎప్పుడైనా కూడా ఓ అమ్మఒడి లాంటి పథకాన్ని ఎప్పుడైనా నా అక్క చెల్లెమ్మలు చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు గతంలో ఎప్పుడైనా కూడా నా అక్క చెల్లెమ్మను ఓ ఆసరా ఆసరాతో పాటు ఓ సున్నా వడ్డీ గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు నా అక్క చెల్లెమ్మల్ని అడుగుతా ఉన్నాడు వారి కుటుంబాలను అడుగుతా ఉన్నారు గతంలో ఎప్పుడైనా మీరు ఒక చేయూత లాంటి ప్రోగ్రామ్ ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ